Hi, welcome to our channel. చూసారా ఎన్ని గులాబీలు ఉన్నాయి కదా, అన్ని వైట్ కలర్. ఎన్ని పువ్వులు ఉన్నాయి తెలుసు ఈ చెట్టులో. ఒక 20 గులాబీల దాకా ఉన్నాయి. ఎంత బాగుంది కదా ఇది. అప్పట్లో మామూలు మొక్కలు నేను ఇంకా స్టార్టింగ్లో గార్డెన్ పెట్టుకున్నప్పుడు 25 రూపీస్ అని చెప్పి ఒక గులాబీ మొక్క అమ్మేవాళ్ళు. అప్పుడు తెచ్చి పెట్టుకున్నాను అనమాట దీన్ని. చూసారా ఎంత పెద్ద పెద్ద పువ్వులో దీనికి, చాలా బాగుంది కదా.
ఎలాగో అందరం ఓకే కలిసి చేసేస్తున్నాం కాబట్టి చాలా చాలా ఫాస్ట్ గా మూవ్ అవ్వాలి. మనకు చాలా షార్ట్ టైం మనకి అయిపోయిందంటే ఓన్లీ ఒక
కాదు, ఇవన్నీ ఇప్పుడు కట్ చేస్తాను నేను. కట్ చేసి మీకు ఎన్ని పువ్వులు అయినాయి అనేది చూపిస్తాను.
2 డేస్
కాదు, ఇవి కాస్త ఎక్కువ ఈ లెంత్తో కట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి బాగా రావాలి అని చెప్పేసి.
ఎంతమంది కాంటాక్ట్ అయ్యారు, ఎంతమంది దాంట్లో వస్తున్నారు. ఈరోజు సాయంత్రం నైట్ లోగా మనం
ఎంత బాగుంటుంది కదా. యాక్చువల్గా నేను ఇట్లా వదిలేయని ఇన్ని పువ్వులు ఎప్పటికప్పుడు కట్ చేసి తలలో పెట్టేసుకుంటుంటాను. ఏమంటే మీకు అందరికీ చూపిద్దాము అని చెప్పేసి ఇట్లా కట్ చేస్తున్నాను.
ప్రోగ్రామ్ ఎలా చేయాలంటే
నాకు అట్లా వదిలేయడం ఇష్టం ఉండదు. ఎప్పుడు పూసిన పువ్వు అప్పుడు పెట్టుకోవాలి, మన జడలో పెట్టుకుంటేనే సాటిస్ఫాక్షన్.
ఒకవేళ వాడు ఒప్పుకోకపోతే ఈ 5 మంది కలిసి నీవు నేను 5 మంది కలిసి వాళ్ళకి ఇద్దరికి ఫోన్ చేసి మనం కన్ఫర్మ్ చేస్తున్నాం, కలిసి చేస్తున్నాం. ఓకే, వరప్రసాద్ కన్వే చేయడానికి హరికి టైం ఇచ్చాము, మనము ట్రై చేస్తాము మధ్యాహ్నం వరకు.
మీ ఇంట్లో కూడా గులాబీ మొక్కలు ఉన్నాయా? నాకైతే గులాబీ మొక్కలు అంటే మాత్రం పిచ్చి, వేరే లెవెల్ పిచ్చి, అది మామూలు పిచ్చి కాదు.
ఇన్ఫార్మ్ చేసాం. యాజ్ ఏ గుర్తుపెట్టుకో.
చూసారు ఇక్కడ కూడా ఎన్ని గులాబీ, కనీసం ఒక 20 పువ్వులు ఈజీగా ఉన్నాయి.
ముందుకెళ్దాం.
దీనికి నేను ఏం ఫర్టిలైజర్ వేసాను తెలుసా?
అప్పుడు మనం ఇండివిజువల్ పిలవలేదు, యాజ్ ఏ కమిటీగా పిలిచామని మనకు కూడా ఇది ఉంటుంది.
ఏమి వేయను, ఆటోమేటిక్గా అదే వర్షం వచ్చినప్పుడు మామూలుగా వర్షం నీళ్ళకి పూస్తుంది, నీళ్ళు ఎక్కువగా ఇస్తుంటాను.
అండ్ వన్ మోర్ థింగ్, వాళ్ళు 10th class పాత ఫోటోను ఇప్పుడు ఫోటో రెండు కలెక్ట్ చేస్తున్నారు.
ఇంకొకటి కటింగ్స్ చేస్తుంటాను, ఎప్పటికప్పుడు ఎక్కువగా కటింగ్స్ చేస్తుంటాను అనమాట.
ఓకే, మనకి ఏమైనా డిజిటల్ స్క్రీన్ దొరికే ఛాన్స్ ఉందా అక్కడ ఉరవకొండలో మనం స్టేజ్ పైన డిజిటల్ స్క్రీన్ పెట్టడానికి?
కటింగ్స్ చేసి నీట్గా పెట్టుకుంటుంటాను. కాస్త పురుగు అది ఏం తినకుండా ఫర్టిలైజర్ వేస్తూ ఉంటాను.
హలో, డిజిటల్ స్క్రీన్ పెట్టడానికి ఛాన్స్ ఉందా ఉరవకొండలో?
భాస్కర్ భాస్కర్
నాకు ఒక ఐడియా వచ్చింది. 10th class photo ఇప్పటి ఫోటో కలిపి
ఇదే బట్ట చూడండి, దాక్కున్నాయి ఇవి, ఎన్ని పువ్వులు దాక్కున్నాయి చూడండి లోపల కూడా.
డిస్ప్లే చేస్తే బాగుంటుంది అని. అవైలబుల్ ఉందా రూపంలో?
భాస్కర్
లేదు.
లేదా? అవునా?
పాస్ करेंगे।
ఎంత బాగున్నాయి కదా. నేను ఇది ఇట్లా కట్ చేసిన. ఎందుకు కట్ చేసిన అంటే ఇది మా ఆయన గిఫ్ట్ ఇవ్వడానికి. వైట్ కలర్ గులాబీ మనం ప్రేమించే వాళ్ళకి మనం మన చేతులతో పెంచి ఇట్లా ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మా ఆయనకి ఇస్తాను నేను ఇవన్నీ. ఇన్ని పువ్వులు కట్ చేసినా కదా, అయినా కూడా ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి చెట్టులో. ఇవి పూర్తిగా విచ్చుకోలేదని చెప్పి వదిలేసిన నేను. 1, 2, 3, 4, 5, 6, 7, 8 మొగ్గలు దాకా ఉన్నాయి. ఇంకా ఇన్ని ఫ్లవర్స్ కట్ చేసినా కూడా ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయి అనేది మీకు కౌంట్ చేసి చూపిస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. 22 గులాబీలు ఉన్నాయి. ఇంకా చెట్టులో కూడా ఉన్నాయి. ఆ వైట్ కలర్తో పాటు ఇంకొన్ని పూసినాయి ఇవాళ నా గార్డెన్లో. ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలరా, ఏ కలర్ మీకు బాగా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది డబల్ కలర్ అనమాట. అంటే కాస్త ఎల్లో షేడ్ వచ్చి కింద పైన ఇలా డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇలా ఇది ఒకటి పూసింది, మామూలు రెడ్ ఒకటి పూసింది, డార్క్ రెడ్, ఎల్లో. ఇది రెడ్లోనే పెటల్. నేను ఈ మొక్క తెచ్చింది, ప్లాంటేషన్ చేసింది కూడా వీడియో చేశాను. దీనికి కూడా 2 మొగ్గలు ఉన్నాయి. అలాగే నా ఫేవరెట్ నాటి గులాబీ. ఈ గులాబీలు కనీసం రోజుకు ఒక రెండైనా ఉంటాయి నా గార్డెన్లో. ఇవి నాకు అంత ఇష్టం అనమాట నాటి గులాబీ. చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇవి పెట్టుకుంటే. దీన్ని ఇలా సెట్ చేసుకొని నీట్ ఒక బొక్కేలాగా రెడీ చేస్తున్నాను. మా ఆయనకి ఇస్తాను దీన్ని. ఇలా దారం కట్టి ఒక మంచి బొక్కేలాగా అయితే తయారు చేసిన దీన్ని. ఆల్రెడీ నా దగ్గర 2 ఈ కలర్ రోజాలు కూడా పూసింటే వీటిని కూడా పెట్టి ఇలా సెట్ చేసుకున్నాను.
I love you Ajji. ఇది మా ఆయన కరెక్ట్గా సూట్ అవుతుంది వైట్ కలర్. ఎందుకంటే మా ఆయన పాపం చాలా కూల్, ప్రశాంతంగా ఉంటాడు ఎప్పుడు. నాకు కోపం ఎక్కువ, ఆవేశం, చిన్నదానికి అరుస్తుంటా. కానీ పాపం మా ఆయన మనసుకి ఏమి తీసుకోకుండా ఎప్పుడు నన్ను కూల్ చేస్తుంటాడు. అందుకే ఇవాళ నా చెట్టులో పూసిన పూలు మా ఆయనకు డెడికేట్ చేస్తున్నాను. <laughs> I love you Ajji. అంతేనండి. మీకు గులాబీలు అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టము. నా తోటలో కనీసం ఒక 25, 20 పైనే ఉన్నాయి గులాబీ మొక్కలు. అంత ఇష్టం అనమాట. మీలో కూడా నా మాదిరి గులాబీ మొక్కలు అంటే ఇష్టం ఉండేవాళ్ళు, అలాగే గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకు మీకు నా పువ్వులు ఎలా అనిపించాయి, నా చెట్టు ఎలా అనిపించింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.